Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో మనకు సమ్మర్లో ఫ్రీక్వెంట్గా దొరికే వాటర్ మిలన్తో మనం జ్యూస్, ice cream చేసుకోబోతున్నాము. కొంతమంది ఇవి ఏరియాని బట్టి వాటర్ మిలన్ అండ్ పుచ్చకాయ, కలింగరకాయ అంటూ ఉంటాము. మేమైతే కలింగరకాయ అంటాము. మనకు కలింగరకాయలు కూడా రెండు విధాలుగా ఉంటాయి, బ్లాక్ కలర్ అండ్ గ్రీన్ కలర్లో ఉంటాయి. సో అది కొంచెము మనకు రాయలసీమలో అయితే గ్రీన్ కలర్ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో ఇంట్లోనే ఇలా మనము ఐస్ క్రీము జ్యూస్ చేసి పెట్టామంటే పిల్లలు టేస్టీగా తింటారు. వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. సో దీనికోసం ఫస్ట్ నేను కలింగరకాయ తీసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ గ్రీన్ కలర్ కలింగరకాయ తీసుకున్నాను. సో మాకు రాయలసీమలో ఎక్కువ శాతం దొరికేది కూడా ఇవే దొరుకుతాయి. బ్లాక్ కలర్వి కొంచెం తక్కువ అనమాట. తెలంగాణలో అయితే కొంచెం ఎక్కువ బ్లాక్ కలర్ దొరుకుతూ ఉంటాయి. సో ఇలా మనకు కలింగరకాయ అనేది చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. వీటిలో సీడ్స్ ఉన్న ప్రాబ్లం లేదు, మనం ఎలాగో మిక్సీ పడతాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించే విధంగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు వాటర్ మిలన్ ముక్కలు వేసుకుంటున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్లు షుగర్ వేసి పావు స్పూను సాల్టు, హాఫ్ స్పూను లెమన్ వేసాను. 1 స్పూన్ వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. ఈ వెనీలా ఎసెన్స్ అనేది ఫ్లేవర్ కోసము, మీ దగ్గర లేకపోతే ఇలాచి పొడి వేసుకోవచ్చు, ఇలాచి కూడా వేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకు జ్యూస్ లాగా వస్తుంది. ఈ గ్రైండ్ చేసుకున్నది మొత్తం ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల మనకు చిన్న చిన్న పీసెస్ లాగా ఉన్నట్టు మొత్తము సపరేట్ అయిపోతాయి. ఇలా ఫిల్టర్ చేసుకొని నెక్స్ట్ మనము ice cream చేసుకోవడానికి ఇలాంటివి మనకు రెడీమేడ్గా దొరుకుతూ ఉంటాయి. చాలా మటుకు ఇప్పుడు పిల్లల కోసమని అందరు తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో వీటిల్లో మనము వేసేసుకొని క్యాప్ పెట్టేసుకోవడమే, చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. ఒకవేళ మీ దగ్గర ఇలా లేకపోతే టీ గ్లాసెస్ అయితే మనకు అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా చిన్నవి, సో వాటిల్లో చేసుకోవచ్చు. ఇలా మనం పట్టుకున్న జ్యూస్ అనేది టీ గ్లాస్లో వేసేసి దీన్ని ఒక పాలిథిన్ కవర్స్తో కవర్ చేయాలి. ఇలా కవర్ చేసిన తర్వాత మధ్యలో చిన్న హోల్ పెట్టేసి ice cream మామూలు స్టిక్స్ ఉంటాయి కదా, అవి పెట్టేసేయడమే. ఒకవేళ మీకు ఈ కవర్ కూడా లేదు అవైలబుల్లో అనుకుంటే నార్మల్గా ఇలా గ్లాస్లో పోసిన తర్వాత జ్యూస్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 4 అవర్స్ తర్వాత ఈ స్టిక్ అనేది పెట్టేస్తే మీకు అలానే స్టిక్ అయిపోయి ఉంటుంది అనమాట. సో ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం ఇవి రెండు ఓవర్ నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా అయితేనే మనకు ice cream అనేది రెడీ అవుతుంది. తర్వాత జ్యూస్ కోసము మిక్సీ జార్లో పుచ్చకాయ ముక్కలు వేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల షుగరు అండ్ పుదీనా ఆకు వేస్తున్నాను. పుదీనా ఆకు అనేది ఫ్లేవర్ కోసం అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మిస్ చేయకండి. పుదీనా ఆకు అయితే కంపల్సరీగా వేసుకోండి. సో ఇలా వేసుకొని జ్యూస్ లాగా మిక్సీ పట్టుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ నేను దీంట్లో వేసుకోవడం కోసము ఒక 1 అవర్ ముందు సబ్జా సీడ్స్ అనేది నానబెట్టుకున్నాను ఒక స్పూను. మనం ఈ సమ్మర్లో కంపల్సరీగా ఏ జ్యూస్ చేసుకున్నా కూడా ఇలా సబ్జా సీడ్స్ నానబెట్టుకొని వేసుకోవడం వల్ల మన బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. తప్పకుండా మీరు ఇది మాత్రం ఇన్వాల్వ్ చేయండి. మీకు ఒకవేళ జ్యూస్ లాగా కాకపోయినా వాటర్లో అయినా మీకు సబ్జా సీడ్స్ వేసుకొని తాగితే చాలా మంచిది. సో ఈ సమ్మర్లో తప్పకుండా సబ్జా సీడ్స్ అయితే యూజ్ చేయండి. ఇలా ఒక వేసుకున్న తర్వాత అంతా కలుపుకొని తాగేసేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో తర్వాత నెక్స్ట్ ఓవర్ నైట్ అయిన తర్వాత ఒకసారి మనకు ice cream చూద్దాము. తీసి 2 మినిట్స్ పక్కన పెట్టామంటే ఆ కూలింగ్ అనేది కొంచెం తగ్గుతుంది. సో 2 మినిట్స్ తర్వాత చూస్తే మనకు ice cream అనేది రెడీ అయిపోతుంది. చూడండి, చూడడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఇక్కడ వెనిలా ఎసెన్స్ అందుకు వేసాం కాబట్టి మనకు ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. సో మీ దగ్గర ఇలా మనకు ice cream వేసుకుండే స్టిక్స్ అందుకు లేకపోయినా కూడా టీ గ్లాస్లో కూడా చేసుకోండి. సో ఈ సమ్మర్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching friends.